सी लड़की देख रही थी टोकरी, टोकरी में क्या है? अनार है या आम, दिखने में पीले पीले, नाम इसका आम है।
మీరు బోలో.
एक छोटी सी लड़की देख रही थी टोकरी, टोकरी में क्या है? अनार है या आम, दिखने में पीले पीले, नाम इसका आम है।
Very good, very good. Claps, claps, claps. ఇలా ఇలా ముందుకు రావాలి, అర్థమైందా? Yes, everybody should come. I'm giving her, yes, gift of, yes, like this. చూడు, ఇదే స్మాల్ గిఫ్ట్. సారీ సారీ అమ్మా, small gift, but it is a it is a inspiration, right? Thank you. Right, okay. నేను చెప్పాను కదా, ఎవరైనా హిందీలో ట్వంటీ సిక్స్త్ జనవరికి ఫిఫ్టీన్త్ ఆగస్టుకి డిఫరెన్స్ ఏం చెప్పగలుగుతారా? సరే, even in English can you tell anybody difference twenty sixth January? What is the difference between twenty sixth January and fifteenth January fifteenth August? Anybody can speak. ఎవరైనా చెప్పగలుగుతారా? You are all tenth class students. Tenth class tenth ఇంతేనండి టోటల్? Not అంతేనా? ఎవరికి రాదా? చూడండి, అది ఇలా డౌట్స్ రావాలి, ఇలా డౌట్స్ మనకు రావాలి, అవునా? ఆ డౌట్స్ని మనం క్లారిఫై చేసుకోవాలి. తెలుగులో ఎవరు చెప్తారు? Stand up.
జనవరి ట్వంటీ సిక్స్త్ అంటే ఆ రాజ్యాంగం ఆమోదంలోకి వచ్చిన రోజు సార్. జనవరి చి ఆగస్ట్ ఫిఫ్టీన్ అంటే మనకి ఇండిపెండెన్స్ డే వచ్చిన రోజు. జనవరి ట్వంటీ సిక్స్త్ మన నవం నవంబర్ ట్వంటీ సిక్స్త్ కాన్స్టిట్యూషన్ అయిపోయింది సార్. అయితే దాన్ని జనవరి ట్వంటీ సిక్స్త్ మనకి ఆమోదంలోకి తీసుకొచ్చారు. ఆగస్ట్ ఫిఫ్టీన్ మనకి బ్రిటిష్ వారి నుంచి ఇండిపెండెన్స్ వచ్చింది సార్. అందుకని August fifteen August nineteen forty seven August fifteen మనం ఇండిపెండెన్స్ డేగా జరుపుకుంటాం.
ఇంకా జెండా వందనం ఎలా చేస్తాం? ఆగస్టు ఫిఫ్టీన్త్కి ట్వంటీ సిక్స్ జనవరికి జెండా వందనం ఎలా చేస్తాము? అది ఎవరికైనా గమనించారా? No idea.